Hi friends, welcome to your Guru channel. మీకు ఈరోజు ప్రజెంట్ చేసేది APGLI సంబంధించి ఆ బాండ్స్ ఏ ఎంప్లాయీకి అయితే మెచ్యూర్ అవుతాయో ఆ బాండ్స్కి సంబంధించి అంటే మెచ్యూర్ అయిన బాండ్స్ని సెటిల్మెంట్ చేసుకోవడం ఏ విధంగా, అంటే క్లెయిమ్ సెటిల్మెంట్ అప్లికేషన్ మనం ఆన్లైన్లో ఏ విధంగా సబ్మిట్ చేయాలి ఏమిటి అనేది డీటెయిల్డ్గా చూద్దాం. My dear friends, నా వీడియో నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నా ఛానల్ని ఎప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీని గురించి మనం అంటే APGLI claim settlement గురించి ముందుగా మనం నిధి పోర్టల్కి వెళ్ళాలి. మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడితోనూ పాస్వర్డ్స్తోనూ మనం వెళ్ళవలసి ఉంటుంది. ముందుగా మనం నిధి వెబ్సైట్, నిధి పోర్టల్కి వెళ్ళాలి. nidhi.apcfss.in అనే వెబ్సైట్కి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ వెబ్సైట్ యొక్క అడ్రస్ నా ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, యూజ్ చేసుకోండి. ఇక్కడ లాగిన్, ఇక్కడ మనకి పేజ్ ఈ విధంగా ఓపెన్. ఇక్కడ లాగిన్ మీద లాగిన్ ఐడిని ఎంటర్ చేయాలి. ఈ లాగిన్ ఐడి కింద మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని ఎంటర్ చేయాలి. సిఎఫ్ఎంఎస్ ఐడిని ఎంటర్ చేసి ఇదే యూజర్ ఐడి అవుతుంది. గో మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఆధార్ ఓటీపీ మన మొబైల్కి రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వాల్సి వస్తుంది. ఇవి లాగిన్ క్రెడెన్షియల్స్. ఇండివిజువల్గా మనం ఏ ఎంప్లాయీకి ఆ ఎంప్లాయీ లాగిన్ అయ్యి అప్పుడు ఆ అప్లికేషన్ అంటే క్లెయిమ్ సెటిల్మెంట్ అప్లికేషన్ పంపినప్పుడు అది డీడీఓ గారి దగ్గరికి వెళుతుంది. అంటే డీడీఓ గారు లాగిన్లోకి వెళ్తుంది. డీడీఓ గారు లాగిన్లో మరలా దాన్ని సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అదే విధంగా అనేది చూద్దాం. నేను లాగిన్ క్రెడెన్షియల్స్, ఆధార్ సంబంధించిన ఓటీపీ, పాస్వర్డ్ ఫిల్ చేశాను. సైన్ ఇన్ అవుతున్నాను. సైన్ ఇన్ అయినప్పుడు మీ యొక్క డాష్ బోర్డు ఈ విధంగా కనిపిస్తుంది. ఈఎస్ఎస్ అంటే ఎంప్లాయీ సెల్ఫ్ సర్వీస్ మీ అందరికీ తెలుసు. ఇక్కడ APGLI ఉంటుంది. APGLI మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మనకి కొన్ని టైల్స్ కనిపిస్తున్నాయి చూడండి. Loan application, APGLI policy details, claim settlement application other than death, death కాకుండా ఉండేది క్లెయిమ్ సెటిల్మెంట్ ఇక్కడ మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు దీని మీద క్లిక్ చేయాలి. మనం క్లెయిమ్ సెటిల్మెంట్ అప్లికేషన్ మీద క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేసినప్పుడు మన యొక్క బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. అంటే ఎంప్లాయ్ యొక్క ఐడి, ఎంప్లాయీ నేము ఇవన్నీ మనకి డిస్ప్లే కావడుతుంది. Surname, father name, gender, designation డీటెయిల్గా మన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, పాలసీ డీటెయిల్స్ ఉంటాయి. ఈ పాలసీ డీటెయిల్ మీకు ఎన్ని పాలసీలు ఉన్నాయో అన్ని పాలసీలు కనిపిస్తాయి. ఈ ఎంప్లాయీకి చూసినట్టు ABCDE అని పాలసీలు ఉన్నాయి. ఈ పాలసీలు ప్రీమియం ఎంత, అష్యూర్డ్ ఎంత, ఏజ్, ఏ ఏజ్లో ఈ పాలసీ తీసుకున్నారు, అలాగే DCR and date of commencement of the risk ఎప్పుడు, LPD ఎప్పుడు, లాస్ట్ పేమెంట్ డేటు, అదేవిధంగా date of maturity, policy status ఏంటి, డేట్ ఆఫ్ ఎగ్జిట్ ఏమిటి అనేది. ఇక్కడ ఆ ఎంప్లాయీస్కి సంబంధించిన పాలసీ డీటెయిల్స్ అన్నీ కూడా సఫిక్స్తో, అంటే మోర్ దాన్ వన్ ఉన్నప్పుడు ABCDE అని డిస్ప్లే, ఇవన్నీ చూసుకోవాలి. ఇక్కడ పాలసీ స్టేటస్ కానీ చూసినట్లయితే చూడండి, మెచ్యూర్డ్ అయితే మెచ్యూర్డ్ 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 అని వస్తుంది, మెచ్యూర్ కాకపోతే not matured అని వస్తుంది. ఇప్పుడు మనం క్లెయిమ్ సెటిల్మెంట్ అప్లికేషన్ మనం పంపాలి కాబట్టి ఇక్కడ ఈ ఎంప్లాయీకి చూసినట్లయితే 3 పాలసీలు మెచ్యూర్ అయింది. ఇప్పుడు ఈ 3 పాలసీలకు సంబంధించిన క్లెయిమ్ మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఒక మనకు నోట్ ఇచ్చాడు చూడండి, పాలసీ అకౌంట్ వ్యూ కావాలంటే ఈ పాలసీలు ఎలా ఉన్నాయని మనం చూడొచ్చు. అదేవిధంగా షెడ్యూల్ ప్రీమియం అంటే ఈ పాలసీలకు సంబంధించి షెడ్యూల్స్ ఏ రకంగా అంటే ఏ షెడ్యూల్ అయినా ఏమంతన్నా డ్యూ అయినప్పుడు అవి రెమిటెన్స్ కాకపోతే ఆ దాని ఎక్కడ అనేది మనకు చూపిస్తుంది. చూడండి, నేను దీని మీద క్లిక్ చేస్తాను. క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా పాలసీ షెడ్యూల్ ప్రీమియం డ్యూస్ కనిపిస్తాయి. ఈ పాలసీ కానీ మనం చూసినట్లయితే చూడండి, ఇక్కడ 12 నెలలు, ఇలా 12 నెలలు మనకు కనిపిస్తే టోటల్గా సంవత్సరం అంతా కూడా రిమిటెన్స్ అయినాయి. అలా కాకుండా మధ్యలో 9 కానీ 7 కానీ 6 కానీ కనిపించినాయి అంటే ఇక్కడ ల్యాప్సెస్ ఉన్నాయని మనం అర్థం చేసుకోండి. అవి మనం ఫిల్ చేయడానికి దానికి సంబంధించిన అప్పుడు ఆ టైంలో మీరు ఏ స్టేషన్లో అయితే పనిచేశారో, ఏ ఆఫీస్లో అయితే పనిచేశారో ఆ DDO గారి దగ్గర నుంచి ఆ షెడ్యూల్స్ తీసుకుని వాటిని టోకెన్ నెంబర్లతో ఇక్కడ చూడండి, మిస్సింగ్ క్రెడిట్స్ అన్నాయి. In case of missing credits raise a query APGLI office. ఇక్కడ ఎంప్లాయీ క్వరీ ఫామ్ మీద క్లిక్ చేసినప్పుడు ఆ మిస్సింగ్ క్రెడిట్స్ని మనం సబ్మిట్ చేయాలి. ఒకవేళ ఇవేమీ లేవు అని అనుకుంటే ఈ మనం ఇవన్నీ మనకు రాయినప్పుడు అప్పుడు ఏం చేయాలంటే డైరెక్ట్గా ఈ క్లెయిమ్ని మనం సెట్ చేయొచ్చు. అదేవిధంగా లోన్ డీటెయిల్స్ ఏమన్నా ఉంటే ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, క్లెయిమ్ అప్లికేషన్ డీటెయిల్స్ అని ఉంటుంది. ఇప్పుడు ఈ నేచర్ ఆఫ్ క్లెయిమ్ ఏమిటి, నేచర్ ఆఫ్ క్లెయిమ్ దీని మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడికి వస్తుంది. చూడండి, మెచ్యూరిటీ అయిందా, సరెండర్ చేస్తున్నారా, ఎక్సెస్ పేమెంటా, ఇది మనం చేయాలి. మెచ్యూరిటీ అయిపోయింది కాబట్టి మెచ్యూరిటీ.
మెచ్యూరిటీని క్లిక్ చేసుకోవాలి. మెచ్యూరిటీని క్లిక్ చేసుకున్నప్పుడు అప్లోడ్ పాలసీ బాండ్స్ అని అడుగుతుంది. అంటే ఈ పాలసీ బాండ్స్ని మనం అప్లోడ్ చేసుకోవాలి. అప్లోడ్ చేసుకోవాలంటే మనం ముందుగా ఈ పాలసీని డౌన్లోడ్ చేసి ఉంచుకోవాలి. అంటే ఎక్కడ డౌన్లోడ్ చేసి ఉంచుకోవాలంటే చూడండి, ఒకసారి మరలా హోమ్కి వస్తున్నాను నేను. ఈ పాలసీలను డౌన్లోడ్ చేసుకునే విధానం చెప్పడం కోసం హోమ్కి వచ్చినప్పుడు ఇక్కడ చూడండి, APGLI policy details, APGLI policy details ఉన్నాయి. దీని మీద క్లిక్ చేసాం అనుకోండి, మీకుండే పాలసీలన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. అప్పుడు పాలసీ బాండ్ మీద క్లిక్ చేసినప్పుడు దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీని మీద క్లిక్ చేస్తే ఈ పాలసీ బాండ్ డౌన్లోడ్ అవుతుంది. మీది ఈ విధంగా డౌన్లోడ్ చేసుకుని మీరు సేవ్ చేసుకుని అట్టి పెట్టుకోవాలి. ఇది మనకి క్లెయిమ్ సెటిల్మెంట్లో ఉపయోగపడుతుంది. ఓకే, ఇది ఈ రకంగా పాలసీ బాండ్స్ని డౌన్లోడ్ చేసుకోవాలి. క్లెయిమ్ సెటిల్మెంట్ అప్లికేషన్కి వెళ్తున్నాం కాబట్టి మరలా ఒకసారి చూడండి, క్లెయిమ్ సెటిల్మెంట్, క్లెయిమ్ స్వభావం దగ్గరకు వచ్చాం కాబట్టి ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాం. మెచ్యూరిటీ అయింది కాబట్టి సెలెక్ట్ చేసుకున్నాం. మెచ్యూర్ అయిపోయినా ABC 3 బాండ్లు మెచ్యూర్ అయింది కాబట్టి 3 పాలసీలకు సంబంధించిన బాండ్స్ని అప్లోడ్ చేయాలి. ఇప్పుడు చూస్ ఫైల్ మీద క్లిక్ చేసుకోవాలి. చూస్ ఫైల్, ఇక్కడ ఏ బాండ్ అప్లోడ్ చేస్తున్నాము. ఇవి ఆల్రెడీ డౌన్లోడ్ చేసి ఉంచుకున్నాం కాబట్టి ఏ బాండ్ సెలెక్ట్ చేసుకుని ఓపెన్ చేయాలి. ఇక్కడ ఫైల్ సైజ్ ఎక్సెస్ 1 MB అంటున్నాడు. అంటే ఫైల్ సైజ్ 1 MB కంటే ఎక్కువ ఉండకూడదు కాబట్టి మీరు 1 MB ఉండేటట్టు చూసుకోవాలి. 1 MB లోపులో ఉండేటట్టు మీరు చూడాలి. ఓకే, ఇక్కడ నేచర్ ఆఫ్ క్లెయిమ్ని సెలెక్ట్ చేసుకోవాలి. మనం మెచ్యూరిటీ కాబట్టి మెచ్యూరిటీ, లేదు వాలంటీర్ రిటైర్మెంట్ ఏదైనా తీసుకుంటే సరెండర్ చేసేవలసి సరెండర్, ఎక్సెస్ పేమెంట్ ఏదైతే ఎక్సెస్ పేమెంట్ అయితే ఎక్సెస్ పేమెంట్ సెలెక్ట్ చేసుకోవాలి. మెచ్యూరిటీది కాబట్టి మెచ్యూరిటీ సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్నప్పుడు అప్లోడ్ పాలసీ బాండ్స్ అని అడుగుతుంది. ఇక్కడ పాలసీ బాండ్స్ని చూపిస్తూ ABC 3 bonds mature అయిన కానీ 3 బాండ్స్ని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ చూస్ ఫైల్, ఇక్కడ మనం ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకోవడం ఏ విధంగా చెప్పినా ఆ బాండ్స్ని ఇక్కడ అప్లోడ్ చేయాలి. చూస్ ఫైల్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఆ బాండ్ని సెలెక్ట్ చేసుకుని ఓపెన్ చేయాలి. ఇక్కడ ఈ బాండ్ ఇప్పుడు కూడా 1 MB కంటే తక్కువగానే ఉండాలి. నెక్స్ట్ బి బాండ్ని సెలెక్ట్ చేసుకో. నెక్స్ట్ సి బాండ్, ఎన్ని బాండ్లు మెచ్యూర్ అయితే అన్ని బాండ్లు, ఒక బాండ్ మెచ్యూర్ అయితే ఒక బాండ్నే మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా బాండ్స్ అన్ని అప్లోడ్ అయిన తర్వాత ఇక్కడ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. డిక్లరేషన్ ఇచ్చి సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి.
ఇప్పుడు APGLI claim details successfully saved అని ఓకే మీద చేయండి. ఓకే మీద చేసినప్పుడు ఈకేవైసీ కంప్లీటెడ్ అని అడుగుతుంది. ఈకేవైసీ చేయవలసి ఉంటుంది. ఈకేవైసీ చేయాలి. ఓకే, ఈకేవైసీ ఎవరిది ఆధార్ డీటెయిల్స్ అన్నీ కూడా అడుగుతుంది. సక్సెస్ఫుల్లీ అథెంటికేటెడ్ అవుతుంది. క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసినప్పుడు ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత సబ్మిట్ విత్ ఈ సైన్ అని అడుగుతుంది. ఈ సైన్ చేయాలంటే మనకు ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ ఓటీపీ వస్తుంది. దాన్ని బట్టి మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది. Submit with e sign, OTP send to the register mobile అంటున్నాడు. ఓకే, ఇక్కడ ఓటీపీని ఎంటర్ చేయాలి. Verify OTP, proceed for e sign అని అంటుంది. ప్రొసీడ్ చేసుకోవాలి. Proceed to digital signature. Okay, ఇక్కడ మన ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. అంటే మీ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి దానికి వచ్చిన ఓటీపీని తర్వాత ఎంటర్ చేయవలసి ఉంటుంది. గెట్ ఓటీపీ మీద ఆధార్ నెంబర్ ఎంటర్ చేసింది, గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు ఆధార్ ఓటీపీ మీ మొబైల్కి వస్తుంది. ఓకే, ఇక్కడ ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. డిజిటల్ సిగ్నేచర్ సక్సెస్ఫుల్ అయింది. ఓకే చేసుకోవాలి. ఓకే చేసినప్పుడు మీకు ఇక్కడ మీరు సబ్మిట్ చేసినట్టు అప్రూవ్డ్ ఫైల్స్ ఇక్కడ మీకు కనిపిస్తాయి. చెక్ స్టేటస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫైల్ ఎక్కడికి వెళ్తుందంటే మీ యొక్క డీడీఓ గారి దగ్గరికి వెళుతుంది. ఇక్కడ చూడండి, స్టేటస్ ఎప్పుడు కూడా అండర్ ప్రాసెస్లో ఉంటుంది. ఎంప్లాయీ ఈ సైన్ ఫైల్ మీకు కావాలి అని అంటే మీరు ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ పైన చూడండి, పెండింగ్ ఫైల్స్ ఉన్నాయి, అప్రూవ్డ్ ఫైల్స్ ఒకటి, rejected 0, total number of request 1. Employee e sign file, e sign file మీకు డౌన్లోడ్ అవుతుంది ఈ విధంగా. ఈ సైన్ ఫైల్ ఏ విధంగా ఉన్నది ఒకసారి చెక్ చేసుకున్నట్టయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. చూద్దాం ఏ విధంగా ఉన్నది. ఇది ఈ సైన్ ఫైల్ ఈ విధంగా. ఓకే, ఈ సైన్ ఫైల్ తర్వాత ఇక్కడ మనం డీడీఓ ఏ విధంగా అంటే మన ఫైల్ ఎలా మూవ్ అవుతుంది అనేది చెక్ స్టేటస్ మీద మనం చూసుకోవచ్చు. వ్యూ అయితే మనం పంపించింది ఏ రకంగా ఉంటుంది అని ఇక్కడ వ్యూ అవుతుంది అనమాట. ఈ విధంగా ఎన్ని ఫైల్స్ అయితే మనం పంపాము అంటే మెచ్యూర్ అయినవి ఎన్ని క్లెయిమ్స్ పంపాము ఇక్కడ డిస్ప్లే అవుతుంది ఈ విధంగా. ఓకే, ఇప్పుడు చెక్ స్టేటస్ మీద క్లిక్ చేసుకున్నట్టయితే ఇక్కడ చూడండి స్టేటస్ అండర్ ప్రాసెస్లో ఉంది. ఒకవేళ మీ డీడీఓ గారు కూడా అప్రూవల్ చేసినట్టయితే అప్పుడు APGLI ఆఫీస్కి వెళ్ళి అక్కడి నుంచి ఆన్లైన్ అని వస్తుంది కాబట్టి చెక్ స్టేటస్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నట్టయితే అదే ఆ డీటెయిల్స్ కూడా తెలుస్తుంది. చూడండి ఇక్కడ డీడీఓ గారి దగ్గరికి ఈ ఫైల్ ఫార్వర్డ్ అయినట్టు మనకు చూపిస్తుంది అనమాట. APGLI అయితే APGLI అంటే ఇక్కడ ఇండివిజువల్ ఎంప్లాయీ దాంట్లోనే దాని ప్రాసెస్ ఏ విధంగా జరుగుతుంది అనేది చూసుకున్నాం, చూడొచ్చు అన్నమాట ఈ విధంగా. నెక్స్ట్ వీడియోలో డీడీఓ గారికి సబ్మిట్ చేసిన APGLI files అన్నీ కూడా ఏ విధంగా సబ్మిట్ చేయాలి, అక్కడ ప్రాసెస్ ఏ విధంగా ఉన్నది నెక్స్ట్ వీడియోలో నేను మీకు ప్రజెంట్ చేస్తాను. My dear friends, నా వీడియో నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నా ఛానల్ ఎప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్తో మరలా కలుద్దాం. అంతవరకు బాయ్.